సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తనపై చేసిన ఆరోపణలు అవాస్తవమని కోవూరు అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అక్కంపేట మాజీ సర్పంచ్ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఖండించారు. జూలై 31వ తేదీ అక్కంపేటకు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వచ్చి అక్కంపేట చెరువు కట్ట పొట్టేల కాలువ వద్ద పనులు చేయకుండానే దేవాన్ష్ ఇన్ఫాక్ట్ లెక్చరర్ లిమిటెడ్ పేరుతో తాను బిల్లు చేసుకున్నట్లు చేసిన ఆరోపణలను ఈ సందర్భంగా కిరణ్ కుమార్ రెడ్డి ఖండించారు.
తాను వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు మౌలిక వసతుల కోసం గ్రామంలో అభివృద్ధి పనుల కోసం దేవాన్ ఇన్స్పెక్టర్ లిమిటెడ్ స్థాపించానని తెలిపారు. సోమిరెడ్డి చేసిన ఆరోపణలలో ఎంత మాత్రం నిజం లేదని, తాను కాకాని గోవర్ధన్ రెడ్డికి బినామీ కాదని స్పష్టం చేశారు. సోమిరెడ్డి పర్యటనలో తనపై చేసిన ఆరోపణలను పూర్తిగా మీడియా ముందు మాట్లాడారు.
సిఐడి, సిబిఐ ఎవడైనా రమ్మను, ఏం పనులు జరిగినాయో చెప్పమను. ఇంత బహిరంగ దోపిడీ అయితే
5 కోట్ల 90 లక్షలు ఒక్క రూపాయి పని చేయకుండా కూడా తినేశాడనేటటువంటి విషయం మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి నేను స్పష్టంగా ఇది పబ్లిక్ డాక్యుమెంటు, పబ్లిక్ డొమైన్లో ఉంటుంది, దీన్ని మీరు కూడా డౌన్లోడ్ చేసి చూసుకోవచ్చు. నేను దేవాన్ష్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ అనేది క్లాస్ 3కి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ కంపెనీ. అంటే దానిలో 50 లక్షలకి మించి మేము టెండర్లు వేసేటటువంటి అవకాశమే ఉండదు. అట్లాంటప్పుడు కోట్లు తినేశారని ప్రచారం చేయటం. రెండోది, దానికి సంబంధించి Devansh infra private limited YSR Congress party అధికారంలోకి వచ్చిన తర్వాత నేను స్టార్ట్ చేసినటువంటి కంపెనీ, పనులు చేసుకున్న దానికోసం అందరి కొరకు ఏర్పాటు చేసినటువంటి company Devansh infra private limited company. ఈ కంపెనీకి సంబంధించి ఈ కంపెనీలో ఈ మండలంలో చాలామంది కార్యకర్తలు కూడా దేవాన్ష్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ మీద ఇరిగేషన్ పనులు కావచ్చు, నడా పనులు కావచ్చు చేసుకోవడం జరిగింది. ఏదో ఈ దేవాన్ష్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్లో ఉండేటటువంటి ఆయన మెన్షన్ చేసినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి నా మీద ఆరోపణలు చేసేటప్పుడు కనీసం ఇచ్చినటువంటి వాళ్ళ మీద నమ్మకం ఉందో ఏమో నాకు తెలియదు, కానీ అది కనీసం సంబంధిత అధికారులకు ఇచ్చి దీని మీద ఒక రిపోర్ట్ రెడీ చేసుకొని మాట్లాడమని చెప్పుంటే బాగుండేది. ఏదైతే మనుబోలు చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించి 17 లక్షలు, పిడూరుపాలెం గోపిరెడ్డి గారైతేమి, హరగోపాల్ రెడ్డి గారైతేమి, హర్ష వెంకటపాలెం అయితేమి, జెట్టి సురేందర్ రెడ్డి గారికి 66,22,127 రూపాయలు ఎఫ్డిఆర్లకు సంబంధించి ఆల్రెడీ పేమెంట్లు కూడా చేయడం జరిగింది. ఈ విధంగా ఒక కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించి స్పష్టంగా 53,78,000 రూపాయల 377 రూపాయలకి ఎఫ్డిఆర్లకు సంబంధించి అగ్రిమెంట్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఓఎండ్ఎంకి సంబంధించి దాదాపు 79 లక్షల రూపాయలు పనులు చేశాం. ఈ ఓఎండ్ఎంకి సంబంధించి మడవనూరు వరవకాలువ కావచ్చు, నావు పొదలకూరు మండలంలో కొన్ని పనులు చేస్తే దాదాపు 2020-21లో అగ్రిమెంట్ అనేటివి ఇప్పటికి బిల్లులు రాక 13 కోర్టు కేసులు వేసి బిల్లుల కోసం ఎదురు చూసేటటువంటి పరిస్థితి. అంటే ఈ 5 సంవత్సరాల్లో ఎఫ్డిఆర్కి సంబంధించి కేవలం 53 లక్షల రూపాయలకి మాత్రమే కిరణ్ కుమార్ రెడ్డికి బిల్లులైతే దేవాంశ్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ అడ్డం పెట్టుకుని ఏదో 5 కోట్లు తినేశాడనేటటువంటి మాట మాట్లాడడం సబబు కాదని చెప్తున్నాం. దానికి సంబంధించి ఎవరెవరికైతే సబ్ కాంట్రాక్ట్స్ ఎవరు వర్కులు ఎవరు చేశారో ఇవన్నీ కూడా సంబంధిత ఇరిగేషన్ అధికారులకు ఇవ్వడం జరుగుతుంది. ఇరిగేషన్ అధికారులను పెట్టి ఒకసారి వెరిఫై చేసుకోమని చెప్తున్నాం. ఏదైతే అక్కంపేటకి సంబంధించి మనం పనులు చేశామో దేవాంశ్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ మీద ఉత్తరపు డొంక కావచ్చు, తూర్పు డొంక కావచ్చు, ఇవన్నీ కూడా ఈ గ్రామంలో ఉండేటటువంటి రైతులకు తెలుసు. ఈవెన్ రోడ్ రోలర్ పెట్టి గ్రావెల్ దోలి చదును చేసి పనులు చేసినటువంటి విషయం ఇక్కడ ఉండేటటువంటి రైతులందరికీ కూడా తెలుసు. కాబట్టి గ్రామాల్లో మౌలిక వసతులు ఏర్పాటు చేయడంలో దేవాంశ్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ కావచ్చు, లేదా స్వయంగా నేను కావచ్చు, కొన్ని పనులు అగ్రిమెంట్లు అయ్యాయి, కొన్ని పనులు అగ్రిమెంట్లు కాల అయినా కూడా పూర్తి చేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నామంటే స్వయాన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈ గ్రామానికి విచ్చేసి ఈ విధంగా మాట్లాడడం తగదు అని చెప్తున్నాం. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే రాజకీయాల్లోకి వచ్చాం, ఏదో తినేయాలి లేదనుకుంటే ఏదో తోచేయాలి అనేటటువంటి ఉద్దేశం ఉండే పని అయితే ఈరోజు మీ అనుకునేటటువంటి వాటర్ ప్లాంట్ సొంత నిధులు పెట్టి దాదాపు 7 సంవత్సరాల నుంచి ఉచితంగా చుట్టుపక్కల గ్రామాలకి నీళ్ళు ఇస్తున్నాం. కాబట్టి ఏదైతే ఈరోజు గవర్నమెంట్ స్కూల్కి సంబంధించి నాడు నేడు కింద ఓ ప్రభుత్వ పాఠశాలకి సొంత డబ్బులు వెచ్చించి ఒక మూతపడే పాఠశాలని అభివృద్ధి చేసి హై స్కూల్ బిల్డింగ్ కట్టాం. నాడు నేడుకి సంబంధించి కేవలం 1,60,00,000లో 40 లక్షలు శాంక్షన్ అయితే కొరవ నిధులు మేము పేరెంట్స్ కమిటీకి తరపున సమకూర్చి బడి పూర్తి చేసి ఓపెన్ చేయడం జరిగింది. కిరణ్ కుమార్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి చేసినటువంటి పనులు 53 లక్షలు FDR. దానికి సంబంధించి కూడా అక్కంపేటలో మనం చేసిన పనులు కేవలం 33 లక్షలకు మాత్రమే ఈ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇరిగేషన్ సంబంధించి కిరణ్ కుమార్ రెడ్డి చేసినటువంటి పనులు. కాబట్టి ఓఎండ్ఎంలకు సంబంధించి మడవనూరు వరకు కావచ్చు, కొంత మరుపూర్లు అక్కడ ఇక్కడ చేశాం. 80 లక్షలకి మాత్రమే ఓఎండ్ఎం చేస్తే ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ అవి ఏవి ఈ రోజు కూడా 5 సంవత్సరాల నుంచి ఒక రూపాయి బిల్లులు రాక ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి. గోవర్ధన్ రెడ్డి గారి బినామీ రైట్ హ్యాండ్ ఏదో కోట్లు సంపాదించండి. నేను ఒక మాట చెప్తున్నా, ఏ వ్యక్తిగతంగా కావచ్చు, పదవి రూపేణ కావచ్చు, లేదా కాంట్రాక్టర్ వర్కల రూపేణ కావచ్చు, గోవర్ధన్ రెడ్డి నుంచి నేను ఏ ఒక్క లబ్ధి పొందలేదనేటువంటి విషయం మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. ఈ మాట టికెట్ కోసం వెళ్తే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నాకు ఎంపీటీసీగా వడ్లపూడి ఎంపీటీసీ టికెట్ ఇచ్చేదాన్ని నిరాకరించారు. అదేవిధంగా పార్టీలో కొనసాగితే పార్టీలో కనీసం ఏ చిన్న పార్టీ పదవి కానీ నామినేటెడ్ పోస్ట్ కానీ ఆయన ఇచ్చి ఎరగరు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మంత్రిగా ఈ గ్రామానికి వచ్చినప్పుడు అట్టహాసంగా ఏర్పాటు చేశాం. ఏర్పాటు చేసి స్వాగతం పలికితే సచివాలయం ముందు దాదాపు గ్రావెలంతా తోలుందన్న, ఏదైతే పంచాయతీ చిన్న పంచాయతీ నిధులు లేవని మండల గ్రాంట్ నుంచి ఒక 5 లక్షలు నిధులు అడిగితే ఒక్క రూపాయి కూడా విదల్చని పరిస్థితి. ప్రెస్ మీట్లో కాకాని గోవర్ధన్ రెడ్డి రైట్ హ్యాండ్ అని చెప్పడం జరిగింది. నేను మళ్ళీ చెప్తున్నా, కాకాని గోవర్ధన్ రెడ్డి.